వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయం పరిధిలో సోమవారం నుంచి జరగాల్సిన డిగ్రీ సెమిస్టర్ పరీక్షలను రీషెడ్యూల్ చేశారు. సవరించిన మేరకు పరీక్షల తేదీలను త్వరలో వెల్లడిస్తామని అధికారులు చెప్పారు. ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు విద్యార్థుల నామినల్ రోల్స్ సమర్పించకపోవడం, ఫీజులు చెల్లించకపోవడం వల్లే పరీక్షల షెడ్యూల్ను మార్చినట్లు కేయూ పరీక్షల నియంత్రణాధికారి ఓ ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు వచ్చే వరకు పరీక్షలు నిర్వహించలేమంటూ డిగ్రీ కళాశాలల మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రతినిధులు తేల్చి చెప్పారు. మూడేళ్ల నుంచి ప్రభుత్వం పెండింగ్ బకాయిలు చెల్లించలేదని, ఫలితంగా లెక్చరర్లకు జీతాలిచ్చే పరిస్థితి లేదని వాపోతున్నారు. కళాశాలల భవన యజమానులకు అద్దెలు కట్టడం కూడా కష్టంగా మారిందని ఆవేదన చెందారు. ప్రభుత్వం సహృదయంతో సమస్యను అర్థం చేసుకుని పెండింగ్ బకాయిలు సత్వరమే చెల్లించాలని డిమాండ్ చేశారు.
రెండు, నాలుగు, ఆరు సెమిస్టర్లు జరిగేటప్పుడు కూడా మేము నెల రోజుల ముందే స్టేట్ కౌన్సిల్కి, మన యూనివర్సిటీ పెద్దలకు మేము ఎగ్జామ్స్ నడపలేము, మా యొక్క ఎంప్లాయీస్ సహకరించడం లేదు, బిల్డింగ్ ఓనర్స్ కూడా సహకరించడం లేదని మేము వారికి వివరించడం జరిగింది. ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేం కనుక దయచేసి ఎగ్జామ్స్ పెట్టకండి అని మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చాం. ఇదే రకంగా మేము పిల్లల నుండి ఎగ్జామ్ ఫీజు వసూలు చేశాం. ఆ ఫీజును కూడా మాకు గత్యంతరం లేక అవి సగం సగం జీతాలకైనా ఇవ్వడం కొరకు మేము అది వాడుకోవడం జరిగింది. రెండు వందల తొంభై మూడు కాలేజీలు ఉన్నాయి మన యూనివర్సిటీలో. వన్ నైంటీ కాలేజెస్ ఎవరు ఒక్క పైసా కూడా కట్టలేదండి.
Twenty two twenty three twenty three twenty four twenty four twenty five ఈ మూడు సంవత్సరాలుగా మొత్తం బకాయిలే ఉన్నవి. ఈ ప్రైవేట్ డిగ్రీ కళాశాలలన్నీ కూడా కిరాయి బిల్డింగ్లలో ఉన్నాయి. జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో, రెంట్ కట్టలేని పరిస్థితుల్లో ఆ బిల్డింగ్లకు లాక్ చేయడంతో ఈ పరిస్థితి అని చెప్పినప్పుడు ఫీజులు యూనివర్సిటీ డెవలప్మెంట్ ఫండ్స్ చెల్లించకున్నా మేము చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది. అందుకొరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేని లేవని చెప్పాం. పాత దాంట్లో ఆ eight hundred and seventy five crores release చేసినట్టయితే దాదాపు డిగ్రీ పీజీ కళాశాలలన్నీ కూడా సరిపోతుంది.
కళాశాలలు తెరిచి ఎగ్జామ్స్ నిర్వహించాలంటే ఇప్పుడు నిర్వహించే స్థితిలో లేము అని ప్రైవేట్ అసోసియేషన్ వాళ్ళు గత మూడు నెలలుగా ప్రభుత్వాన్ని విన్నవించినా కూడా ఏం పట్టించుకోవడం లేదు.